నమస్తే, welcome to burning topic. మీరు ఏనాటికైనా సీఎం అవుతారు సార్, సీఎం అవుతారు అంటూ ఇన్నాళ్ళు ఆయన అభిమాన లోకం పొగడ్తలతో ముంచెత్తింది. ఆయన కూడా ఆ రేంజ్లోనే తన రాజకీయాన్ని నడిపారు. కానీ తీరా చూస్తే ప్రత్యర్థుల విమర్శలకు బలం చేకూర్చేలా పావుషేరు రాజకీయానికే పరిమితమయ్యారు. ఎందుకు ఇలా జరిగింది తెలుసుకుందాం ఇవాల్టి బర్నింగ్ టాపిక్లో హాట్ హాట్గా. జనసేన అధినేత పవన్ కళ్యాణ్ సినిమాల్లో నూటికి నూరు శాతం సూపర్ హిట్ స్టూడెంట్, తిరుగులేదు. కానీ రాజకీయాల్లోకి వచ్చేసరికి కనీసం పాస్ మార్కులు కూడా తెచ్చుకోలేకపోతున్నారా అన్న చర్చ మొదలైంది ఇప్పుడు. దోస్తీ పాలిటిక్స్లో తమ పదేళ్ల పార్టీ పట్టుమని పాతిక సీట్లలో కూడా పోటీ చేయలేని పరిస్థితికి వచ్చిందా అన్న నైరాస్యం ఆయన అభిమానుల్లో ఇప్పుడు కొట్టొచ్చినట్లు కనిపిస్తోంది. ఎందుకు ఇలా జరుగుతోంది? పాలిటిక్స్లో పవన్ కళ్యాణ్ తనను తాను తక్కువ చేసి ఊహించుకుంటున్నారా?
ఇప్పుడు ఆ రీల్ డైలాగే పవన్ కళ్యాణ్ పొలిటికల్ డైలాగ్ అయింది.
Ninety eight percent striking rate ఉండేలాగా ఎక్కువ స్థానాలు తీసేసుకొని ఎక్స్పెరిమెంట్ చేసే కంటే కూడా తక్కువ స్థానాలు తీసుకొని రాష్ట్ర ప్రజలకు ఉపయోగపడేలాగా.
పదేళ్ల అనుభవం ఉన్న పార్టీ, పాతికేళ్ల లక్ష్యం కోసం పుట్టిన పార్టీ పట్టుమని పాతిక సీట్లు కూడా పొందలేకపోయిందా అనంటూ ప్రత్యర్థులు హేళన చేస్తున్న సందర్భంలో పవన్ కళ్యాణ్ చెప్పే రీల్ డైలాగ్ ఏంటో తెలుసా? ఎక్కడ నెగ్గాలో కాదు, ఎక్కడ తగ్గాలో తెలిసినోడే అసలు సిసలు రాజకీయ నాయకుడా. అదే బోధన తన శ్రేణులకు చేస్తున్నారా? అలిగిన వాళ్ల అలకను తీర్చేందుకు గత ఎన్నికల ప్రస్తావన తీసుకొస్తున్నారా అంటే అవుననే సమాధానం వస్తోంది. రెండు వేల పంతొమ్మిదిలో పట్టుమని పది సీట్లు కూడా తెచ్చుకోలేని మనకు ఎక్కువ సీట్లు అడిగే అర్హత లేదని పవన్ తనకు తానుగా సర్ది చెప్పుకోవడమే కాదు, శ్రేణులు కూడా అర్థం చేసుకోవాలని విజ్ఞప్తి చేస్తున్నారు. కేవలం ఇరవై నాలుగు సీట్లకు పరిమితమయ్యారా అంటూ విమర్శించే వాళ్లకు పవన్ చెప్పే సమాధానమేంటో ఓసారి వినండి.
రెండు వేల పంతొమ్మిదిలో కనీసం నాకు ఒక పది స్థానాలు ఉండుంటే ఈ రోజున ఎక్కువ స్థానాలు తీసుకొని ఒక మంచి చక్కటి అవకాశం ఉండేది. అది కోల్పోయాం కాబట్టి ఈసారి తక్కువ స్థానాలతోటి ninety eight percent striking rate ఉండాలి. దాంట్లో భాగంగానే ఇరవై నాలుగు స్థానాలు, మూడు పార్లమెంట్లు ఫిక్స్ అయిపోయాం. అలాగే ఇరవై నాలుగు స్థానాలు కనిపిస్తున్నాయి కానీ జనసేనకి మనం చూడాల్సింది మూడు పార్లమెంట్లో ఇంకొక అదనంగా ఇంకొక ఇరవై పద్దెనిమిది పద్దెనిమిది నుంచి ఇరవై దాకా స్థానాలు అధికంగా యాడ్ అవుతాయి. సో దాదాపు ఒకలా చూస్తే జనసేన అందరూ అనుకున్నట్టుగా ఒక నలభై స్థానాల్లో పోటీ చేస్తున్నట్టు లెక్క మూడు పార్లమెంట్తో కలుపుకొని.
వావ్, what a logic కదా! నిజమే కదా. మూడు పార్లమెంట్ స్థానాల పరిధిలో మరో ఇరవై నుంచి ఇరవై నాలుగు అసెంబ్లీ స్థానాలు కూడా ఉంటాయి కదా, అవి కూడా తమ లోక్సభ స్థానాల అధీనంలోనే ఉంటాయి కదా. అంటే జనసేన నలభై నుంచి నలభై ఐదు స్థానాల్లో పోటీ చేస్తున్నట్లే కదా అన్నది పవన్ చెప్తోన్న పొలిటికల్ స్ట్రాటజీ. మరి ఈ స్ట్రాటజీకి శ్రేణులు సాటిస్ఫై అవుతారా అంటే ముమ్మాటికి నో అన్న సమాధానమే వస్తోంది. ఇప్పటికే ఎక్కడికక్కడ జనసేన నేతలంతా అసహనంతో పార్టీని వీడేందుకు తమ తమ నియోజకవర్గాల్లో తమ సమూహాలతో సమావేశాలు పెడుతున్నారు. కొందరైతే పార్టీని వీడుతున్నట్లు సంకేతాలు కూడా ఇస్తున్నారు. అంతేకాదు, ఎక్కడైతే జనసేనకు బలముందని క్యాడర్ బలంగా నమ్ముతోందో అక్కడ కూడా టీడీపీకే సీట్లు కేటాయించారన్న కోపం జనసేన క్యాడర్లో పెల్లుబుకుతోంది. ముఖ్యంగా ఉభయ గోదావరి జిల్లాల్లో నామమాత్రంగా సీట్లు తీసుకోవడంపై పవన్ సమూహంలో అసహనం కొట్టొచ్చినట్టు కనబడుతోంది. పైగా ఇన్నాళ్లు పావలా రాజకీయాలు అంటూ పవన్ను ప్రత్యర్థులు గేలి చేస్తున్నట్లుగానే పావలా షేరు తీసుకోవడం ఏంటి అన్న అసహనం ఆ పార్టీలో స్పష్టంగా కనిపిస్తోంది. మొత్తానికి ఏపీ సీఎం జగన్ సీట్ల ప్రకటనపై జనసేన టీడీపీలకు ప్రతి సందర్భంలో సవాళ్లు విసురుతూ ఓ రకంగా ఇద్దరు నేతల్ని ఉడికించారు. నేను సిద్ధం, మీరు సిద్ధమేనా, అభ్యర్థుల జాబితాతో నేను రెడీ, మీరు రెడీనా అంటూ టీడీపీ జనసేన కూటమికి ఓ రకంగా నిద్రపట్టనీయకుండా చేశారు ఈ వారం పది రోజులు. దీంతో జనసేన టీడీపీ క్యాడర్లో ఓ రకమైన గందరగోళం ఏర్పడింది. ఓవైపు బీజేపీతో పొత్తుంటుందా ఉండదా అన్న మీమాంస, మరోవైపు టీడీపీ జనసేన పొత్తులో భాగంగా ఎన్ని సీట్లు ఎవరికొస్తాయి, ఏ నియోజకవర్గం మిత్రపక్షానికి వెళ్ళిపోతుందో అన్న గందరగోళం ఉండేది. ఇంకోవైపు ఎప్పటికప్పుడు అభ్యర్థుల్ని ప్రకటించి జనంలో సిద్ధం సభల్ని నిర్వహిస్తూ అధికార పార్టీ దూసుకుపోతోంది. ఈ నేపథ్యంలో టీడీపీ జనసేన క్యాడర్లో అయోమయం పీక్స్కు చేరింది. అది గమనించే ఆ అయోమయానికి తెరదించేందుకే పాపం పవన్ చంద్రబాబు బాగానే కసరత్తు చేసి ఎట్టకేలకు ఫస్ట్ లిస్టును ఉమ్మడిగా ప్రకటించారు. పైగా ఎవరూ ఊహించని విధంగా నూట పద్దెనిమిది స్థానాలకు అభ్యర్థుల్ని ఫైనల్ చేయగలిగారు.
మేమందరం కూడా రాగద్వేషాలకు అతీతంగా రెండు పార్టీలు కలిసి మనస్ఫూర్తిగా సహకరించి ఈ రాష్ట్రాన్ని కాపాడే బాధ్యత మేము తీసుకోవాలనే ఉద్దేశంతోనే ఈ ఎక్సర్సైజ్కి వైసీపీ బారి నుండి విముక్తి చేయడం కోసం, రాష్ట్ర ప్రజల భవిష్యత్తు కోసం మేము కలిసి పనిచేస్తాం.
తొంభై నాలుగు స్థానాలకు అభ్యర్థుల్ని ప్రకటించి టీడీపీ చాలా క్లిస్టర్ క్లియర్గా ఉంది. కానీ ఇరవై నాలుగు అసెంబ్లీ, మూడు పార్లమెంట్ సీట్లు తీసుకున్నామని జనసేన చెప్తోన్న అభ్యర్థుల పేర్లు అనౌన్స్ చేయలేని దయనీయమైన పరిస్థితిలో ఉంది. ప్రకటించిన ఇరవై నాలుగు అసెంబ్లీ, మూడు పార్లమెంట్ స్థానాల్లో కేవలం నలుగురు అభ్యర్థుల పేర్లను మాత్రమే ప్రకటించి మిగతా స్థానాల్ని సస్పెన్స్లో పడేసింది. దీంతో క్యాడర్ను ఇంకా గందరగోళంలోకి నెట్టేశారు పవన్ కళ్యాణ్. ఆ ప్రకటించిన స్థానాల్లో చివరకు జనసేన అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ పేరు కూడా లేదు. అంటే ఇదో రకంగా జనసేన టీడీపీకి సరెండర్ అయినట్లేనా అన్న చర్చ జరుగుతోంది ఇప్పుడు.
వ్యక్తి ప్రయోజనాలను పక్కన పెట్టి రాష్ట్ర ప్రయోజనాలని ముందుకు తీసుకెళ్దాం. ఓటు ట్రాన్స్ఫర్ అయిన రోజున ఎవరైతే త్యాగాలు చేశారో, ఎవరైతే మన ఓటు టీడీపీకి వెళ్ళటం ఎంత ముఖ్యమో టీడీపీ ఓటు కూడా మనకు రావడం అంతే ముఖ్యం. జనసేన ఓటు ఖచ్చితంగా టీడీపీకి ట్రాన్స్ఫర్ అయితేనే ఈ రాష్ట్రం చాలా అద్భుతంగా ఉంటుంది. ఎట్టి పరిస్థితుల్లో కూడా ఓటు ట్రాన్స్ఫర్ అనేది ఖచ్చితంగా ఖచ్చితంగా జరగాలి. అందుకని ఎలాంటి పొరపచ్చాల మధ్యలో ఒకటి రెండు వచ్చినా వైసీపీ దుష్ట పన్నాగాలు పన్ని ఏదన్నా ఎలాంటి విభేదాలు సృష్టించినా వాటిని మేమందరం సమర్థం.
పవర్ షేరింగ్ అన్నారు, సీట్ల షేరింగ్ అన్నారు, అంతన్నారు ఇంతన్నారు, ఎంతో అన్నారు. చివరికి ఇంతకే పరిమితమయ్యారా అంటూ అప్పుడే వైసీపీ నుంచి వాయింపుడు మొదలైంది. టీడీపీ పల్లకి మోయడానికే జనసేన ఉందంటూ వైసీపీ చేస్తున్న విమర్శలకు ఇంకా బలం చేకూర్చేలా జనసేన ఫస్ట్ జాబితా ఉందన్న కామెంట్లు వినిపిస్తున్నాయి.
ఈ ఎన్నికల్లో అతుకులు వేసుకునైనా మేము నిలబడాలనే ధోరణి కనపడుతుంది. బలహీనత రెండు వైపులా, కానీ అత్యంత దయనీయమైన పరిస్థితి. పాపం ఆయన పవన్ కళ్యాణ్ చూస్తే చాలా దయనీయంగా ఆయన రావడం కానీ ఇక్కడికి, అంటే ఒక పొలిటికల్ పార్టీకి ఉండాల్సిన ఒక డెకరం మెయింటైన్ చేయగలిగిన దీంట్లో కూడా అతను లేడు. అలాగే చంద్రబాబు నాయుడు ఏది పడేస్తే వాటిని తీసుకొని దాంతో తృప్తిపరిచి తృప్తిపడి తనకున్న లేదా తాను ఉందనుకుంటున్న ఓట్లన్నీ కూడా గుత్తమొత్తంగా చంద్రబాబుకు అప్పచెప్పాలా అనే ఆతృత ఆయనలో కనపడుతుంది పవన్ కళ్యాణ్లో. సరే, దానికి ఒక మళ్ళీ ఒక కలరు, ఎందుకంటే అత్యంత ఇమ్మీడియట్ తక్షణ కర్తవ్యం వచ్చి వైఎస్ఆర్సీపీ పాలన నుంచి రాష్ట్రాన్ని విముక్తం చేయాలని. అసలు ఈయనకు లాస్ట్ టైం చేసినప్పుడే రెండు సీట్లు రెండు చోట్ల ఆయన పోయాడు. ఇప్పుడు వచ్చి వైఎస్ఆర్సీపీ విముక్త రాష్ట్రాన్ని తీసుకొచ్చి చంద్రబాబును ఎందుకు చేయాలనే దానికి రీజన్ అయితే లేదు. తాను తాను ఒకటి తను చెప్పుకుంటున్న భాష్యం ఏదైతే ఉందో అంతా ఘోరాలు జరిగిపోతున్నాయి అనేది చెప్పడం తప్ప.
పవన్ కళ్యాణ్ను చూస్తే జాలేస్తోందంటూ సెటైర్లు కురిపిస్తున్నారు వైసీపీ నేతలు. కనీసం తను పోటీ చేయాలని అనుకుంటున్న భీమవరంపై కూడా పవన్ సీక్రెట్ ఎందుకు మెయింటైన్ చేస్తున్నారని వైసీపీ ప్రశ్నిస్తోంది. జనసేన ప్రకటించిన ఐదు అసెంబ్లీ నియోజకవర్గాల్లో తెనాలిలో నాదెండ్ల మనోహర్, అనకాపల్లి నుంచి కొణతాల రామకృష్ణ, రాజానగరం బలరామకృష్ణుడు, కాకినాడ రూరల్ నానాజీ, నెల్లిమర్ల లోకం మాధవి పోటీ చేయనున్నారు. మరి ఇంతకాలం తన అభ్యర్థులపై పవన్ కళ్యాణ్ కసరత్తు చేసింది ఈ నలుగురు గురించేనా అన్న ప్రశ్న ఉత్పన్నమవుతోంది. వైపు చంద్రబాబు ఎంతో జాగ్రత్తగా అభ్యర్థులపై పకడ్బందీగా కసరత్తు చేసినట్లు ఆయన ఎంపిక చెబుతోంది. కుప్పం, మంగళగిరిలో తాను లోకేష్ పోటీ చేస్తామని చంద్రబాబు స్పష్టం చేశారు. ఇలాంటి సమయంలో తాను పోటీ చేయాలనుకున్న సీటుపై పవన్ ఎందుకంత గోప్యత పాటిస్తున్నారో అంతు చిక్కని రహస్యంగా మారింది. ఇంతకు పవన్ అసెంబ్లీ బరిలో ఉంటారా ఉండరా అన్న అనుమానాలు కూడా క్యాడర్లో వ్యక్తమవుతున్నాయి. పాతిక సీట్లలో పోటీ చేసే పార్టీకి సీఎం పోస్టును అడిగే అర్హత లేదని పవనే స్వయంగా చెప్తున్నారు. అంటే ఈ ఎన్నికల్లో వైసీపీని గద్దె దించడమే పవన్ కళ్యాణ్ లక్ష్యం. ఆ లక్ష్యానికి తానే త్యాగరాజుగా మారిపోతారా అన్న డిస్కషన్ ఇప్పుడు డీప్గా జరుగుతోంది. ఆ త్యాగంలో భాగమే తన సీటు కూడా అన్న చర్చ నడుస్తోంది. అదే నిజమైతే క్యాడర్లో అసంతృప్తి తారాస్థాయికి చేరితే ఏ ఓట్ల బదిలీపై నమ్మకంతో టీడీపీ జనసేన జట్టు కట్టాయో అది జరగకుండా పోయే ప్రమాదముందన్న విశ్లేషణలు వస్తున్నాయి. ఓట్ల చీలిక జరగకూడదంటే తొంభై ఎనిమిది శాతం ఓట్ల బదిలీ జరగాలి అన్నది టీడీపీ జనసేన వ్యూహం. అందుకే సీట్ల కేటాయింపులో అసంతృప్త జ్వాలలు పెరగకుండా సైలెంట్గా ఆశావహుల్ని బుజ్జగించారన్న టాక్ ఉంది. టీడీపీ క్యాడర్ చంద్రబాబు చెప్పిన మాటను పొల్లుపోకుండా పాటించినా జనసేన క్యాడర్ తమ అధినేత మాట తూచా తప్పకుండా పాటిస్తారా అన్న అనుమానాలు కూడా లేకపోలేదు. ఇదే విషయంపై జనసేన టార్గెట్గా వైసీపీ విరుచుకుపడుతోంది.
పవర్ షేరింగ్ అన్నాడు, సీట్ షేరింగ్ అన్నాడు, ఓట్ షేరింగ్ అన్నాడు. కానీ పావలా శాతం కూడా సీట్లు తెచ్చుకోలేకపోయాడు ఈ పీకే పవర్ స్టార్ అనేది. ఈరోజు ప్రజలు అంటున్నారు ఈయన పవర్ స్టార్ కాదు, పవర్ లేని స్టార్ అని. ఈరోజు చంద్రబాబు నాయుడు ఇచ్చిన ముష్టి ఇరవై నాలుగు సీట్లకే ఎందుకు తల వంచావు పవన్ కళ్యాణ్ అని జనసేన కార్యకర్తలు నాయకులకి సమాధానం చెప్పాలి.
చంద్రబాబు కోసమే పవన్ కళ్యాణ్ రాజకీయాలు అనడానికి ఈ జాబితానే నిదర్శనమంటూ టన్నుల కొద్దీ బురద జనసేన అధినేతపై వేస్తోంది.
మల్టీ స్టారర్ సినిమాల్లో ఇద్దరు సూపర్ స్టార్లు నటిస్తున్నారంటే ఆ ఇద్దరికి సమప్రాధాన్యత ఉండాలన్నది సగటు అభిమాని కోరిక. మరి పాలిటిక్స్లో కూడా ఇద్దరు సమ ఉజ్జీలు జట్టు కట్టారంటే ఫిఫ్టీ ఫిఫ్టీ కాకపోయినా కనీసం సిక్స్టీ ఫార్టీ అయినా ఉండాలన్నది సగటు రాజకీయ అభిమాని ఆశ. కానీ పవన్ చంద్రబాబు మల్టీ స్టారర్ రాజకీయంలో పవనే ఎందుకు తగ్గాల్సి వచ్చింది? ఈ తగ్గింపు అభిమాన ప్రపంచం తట్టుకోగలదా?
కులాల వారీగా జనసేన లిస్టు చూస్తే ప్రకటించిన అభ్యర్థుల్లో ఒకరు కమ్మ, ఇద్దరు బీసీ, ఇద్దరు కాపు నేతలు ఉన్నారు. టీడీపీలో అయితే కమ్మ సామాజిక వర్గానికే ప్రాధాన్యత ఎక్కువ ఇచ్చినట్టుగా తెలుస్తోంది. కమ్మ సామాజిక వర్గానికి అత్యధికంగా ఇరవై రెండు సీట్లు కేటాయించింది టీడీపీ. బీసీలకు పదహారు, కాపులకు పది, ఎస్సీలకు పంతొమ్మిది, ఎస్టీలకు నాలుగు, క్షత్రియ నాలుగు, వైశ్య మైనార్టీలకు ఒక్కో సీటును కేటాయించారు. మరోవైపు ఈ సీట్ల కేటాయింపును చూసి జనసేన టీడీపీ కూటమిలో చెప్పులేసుకునే వాళ్లకు లెంపలేసుకుని మరీ ఎప్పుడూ ఎస్ఆర్ అంటూనే ఉండాలా, పోటీ చేసేందుకు మేం పనికిరామా అంటూ ఇప్పటికే ఆశావహులు ఏడుస్తూ తమ బాధను వెళ్లబోసుకుంటున్న పరిస్థితి. జగ్గంపేట జనసేన ఇన్ఛార్జ్ సూర్యచంద్ర భావోద్వేగంతో కన్నీళ్లు పెట్టుకుంటూ సీటు కోసం తాను ఆమరణ దీక్షకు దిగుతానని ప్రకటించారు.
మరి దేశవ్యాప్తంగా ఉన్నటువంటి నాలాంటి సామాన్యులు, రబ్బర్ చెప్పులు వేసుకునే వాళ్ళు, వ్యవస్థ మార్పు కోసం ప్రయత్నం చేసే వాళ్ళు ఎవ్వరూ కూడా మరి అసెంబ్లీలోకి వెళ్ళాలి అని చెప్పేసి అనే ఆలోచన లేకుండా మరి నేను ఉదయం నుంచి కూడా ఆహారం ముట్టకుండా మరి అంతిమ ఆమరణ నిరాహార దీక్ష అని చెప్పి చేయడం జరుగుతూ ఉంది. మరి రబ్బర్ చెప్పులు వేసుకునేవాడు సామాన్యుడిగానే ఉండాలి. సామాన్యుడిగా పుట్టడం తప్పులేదు, కానీ సామాన్యుడికి అసెంబ్లీలోకి వెళ్ళాలి, వ్యవస్థ మార్పు కోసం వెళ్ళాలనే ఆలోచన రావడం తప్పు.
మరోవైపు ఉత్తరాంధ్రలో జనసేనకిచ్చిన రెండు స్థానాల్లో టీడీపీలో అసంతృప్త జ్వాలలు ఎగసిపడుతున్నాయి. నెల్లిమర్ల, అనకాపల్లి టీడీపీ ఇన్ఛార్జీలు ఇప్పటికే భవిష్యత్ కార్యాచరణపై చర్చిస్తున్నట్లు టాక్ వస్తోంది. కర్రోతు బంగారాజు అయితే ఎవరికీ అందుబాటులో ఉండకుండా అజ్ఞాతంలోకి వెళ్లిపోయారు. మరోవైపు జనసేనకు కేటాయించిన అనకాపల్లిని పీలా గోవింద్కే ఇవ్వాలని ఆయన అనుచరులు పెద్ద ఎత్తున డిమాండ్ చేస్తున్నారు. ఈ పరిస్థితి ఉత్తరాంధ్రలోనే కాదు, ఉభయ గోదావరి జిల్లాలోనూ టికెట్లు ఆశించి భంగపడ్డ వారిలో పెద్ద ఎత్తున కనిపిస్తోంది.
అన్నా, మీకు మీకు కానీ సీటు రాకపోతే మేమందరం ఆల్రెడీ రాజీనామా చేసాం. మీ ఏసీ కేఎస్కేలు కూడా రద్దు చేసేస్తాం. మాది గోవింద్ ఉంటేనే తెలుగుదేశం పార్టీ ఇక్కడ, లేదా మనం మర్చిపోండి.
మరోవైపు జనసేన అధినేత తన క్యాడర్కు ఎంత సర్ది చెప్పే ప్రయత్నం చేస్తున్నా మెజార్టీ స్థానాల్లో ఆశావహుల నుంచి తీవ్ర వ్యతిరేకత వస్తున్న సిచ్యువేషన్ కనిపిస్తోంది. జనసేన కల్ట్ చూపిస్తామంటూ హడావుడి చేసిన పవన్ వీరాభిమానులు ప్రస్తుతం పైకి చెప్పుకోలేక లోలోపల మదన పడిపోతున్నారట. టీడీపీకి తామే బలం బలగమంటూ చెప్పుకొస్తున్న జనసేన ఇంత తక్కువకే ఎలా అడ్జస్ట్ అయిందంటూ ప్రత్యర్థులు గేలి చేస్తుంటే రివర్స్ కౌంటర్ వేయలేక స్థానికంగా ఇబ్బందులు పడుతోందట జనసేన క్యాడర్. పవన్ పరిస్థితి దయనీయంగా మారిందని, చంద్రబాబు ఎన్నిస్తే అన్ని సీట్లు తీసుకునే స్థాయికి దిగజారంటూ సెటైర్లు వేస్తోంది వైసీపీ.
నీకు తిక్కుండొచ్చు, ఆ తిక్కతో నీకు ఒక తప్పుడు లెక్క ఉండొచ్చు, కానీ జన సైనికులకు తిక్కలేదు, నీ అభిమానులకు తిక్కలేదు. నీ అభిమానులకు ఒకటే తిక్క, నువ్వు ముఖ్యమంత్రి కావాలి, నువ్వు ముఖ్యమంత్రి కావాలని తిక్క. ఆ తిక్క దించేవారా శోభు, ఇక అనుమానం లేకుండా తిక్క మొత్తం దిగింది. నలభై సీట్లకు పోటీ చేస్తున్నాను. నమ్మండి అయ్యా జన సైనికులారా, కాపు సోదరులారా, నమ్మండి.
మామూలుగా అయితే అరవై నుంచి డెబ్బై కాకపోయినా కనీసం నలభై సీట్లలో అయినా జనసేన పోటీ చేస్తుందని భావించారు. తీరా అందులో మూడో వంతు సీట్లలో కూడా జనసేన ఫ్లేవర్ కనిపించలేని పరిస్థితి ఉంది ఇప్పుడు. హీరోగా పవన్ ఎప్పుడూ సూపర్ స్టారే. ఒకే సినిమాలో ఇద్దరు టాప్ హీరోలు యాక్ట్ చేస్తుంటే ఇద్దరికీ సమ ప్రాధాన్యత అభిమానులు ఆశించడం సర్వసాధారణమే. మరి అలాంటిది రాజకీయాల్లో అంతకు మించి ఎక్స్పెక్ట్ చేయడం కూడా కామనే కదా. కానీ ఇక్కడ టీడీపీని పైకి లేపుతున్నామనే భ్రమలో తమను తాము తక్కువ చేసుకుంటున్నామన్న స్పృహ జనసేన అధినేతలో లేదా అన్న ప్రశ్న వినిపిస్తోంది ఇప్పుడు. రాజకీయ వ్యూహాలు, లెక్కలు ఏవైనా మరీ తమ అభిమాన పార్టీ ఇంతలా చీప్ అయిపోవడం పవన్ కళ్యాణ్ అభిమానులు జీర్ణించుకోలేకపోతున్నారన్నది నూటికి నూరు పైసల నిజం. మరోవైపు పవన్ మాటలు కూడా అప్పుడప్పుడు విచిత్రంగా తోస్తున్నాయన్నది ఆ పార్టీలోనే వినిపించే మాట. టీడీపీ జనసేన కూటమికి మద్దతివ్వని వారంతా వైసీపీ కోవర్టులుగానే చూస్తామని పవన్ కళ్యాణ్ చెప్పడం హార్డ్ కోర్ ఫ్యాన్స్ ను ఆ మధ్య బాగా ఇబ్బంది పెట్టింది. అభిమానుల పాయింట్ ఆఫ్ వ్యూలో వారికి నచ్చిన రాజకీయ నేత పవన్ మాత్రమే. అలాంటప్పుడు చంద్రబాబును ఎందుకు ఇష్టపడాలి అని పవన్ అభిమానుల ఇష్టాన్ని కూడా హైజాక్ చేస్తున్నారనే వాదనలు అప్పట్లో వచ్చాయి. మరోవైపు జీరో బడ్జెట్ పాలిటిక్స్ చేయడమే తన కర్తవ్యమన్న పవన్ ఇప్పుడు రాజకీయాల్లో డబ్బు కూడా ఇంపార్టెంటే అంటూ డబ్బులు కూడా ఖర్చు పెట్టాలని తమ అభ్యర్థులకు ఇండైరెక్ట్ గా చెప్తున్న పరిస్థితిలోకి పవన్ రాజకీయాలు దిగజారాయా అన్న విమర్శలు వస్తున్నాయి.
నూట డెబ్బై ఐదు సీట్లకు ఇరవై నాలుగు సీట్ల, వందకు పాస్ మార్కులు ముప్పై ఐదు, మరి నూట డెబ్బై ఐదుకు కనీసం నలభై ఐదు మార్కులైనా రావాలి కదా. అంటే ఈ పొత్తు సబ్జెక్ట్లో పవన్ పూర్తిగా ఫెయిల్ అయ్యారా అనంట సోషల్ మీడియా నిండా సెటైర్ల వాన కురుస్తోంది ఇప్పుడు. ఇలాంటి సిచ్యువేషన్ ముందే గ్రహించే హరిరామ జోగయ్య లాంటి నేతలు పవన్ను హెచ్చరిస్తూ లేఖలు కూడా రాశారు. కనీసం నలభై నుంచి యాభై సీట్లలో పోటీ చేస్తేనే ఓట్ల బదిలీ అన్నది జరుగుతుందని కాపు నేతలు కూడా భావిస్తున్న పరిస్థితి. కానీ ఇప్పుడు ఇరవై నాలుగు సీట్లతో ఓట్ల బదిలీ అన్నది కష్టమే అంటున్నారు విశ్లేషకులు. పైగా రాజ్యాధికారం కోసం చూస్తున్న కాపు సామాజిక వర్గం గంపగుత్తగా జనసేన టీడీపీ కూటమికి మద్దతిస్తారా అన్నది కూడా డౌటే. రాజమండ్రి సెంట్రల్ జైలు సాక్షిగా పవన్ ఆఘమేఘాల మీద టీడీపీతోనే పొత్తుంటుందని ప్రకటించారు. ఆ ప్రకటనతో రాజకీయంగా పవన్ తెలివైన నిర్ణయం తీసుకున్నారని టీడీపీ శ్రేణుల్లో పవన్ పై మరింత సానుభూతి పెరిగిందన్న చర్చ ఆ మధ్య జరిగింది. కానీ పవన్ పై టీడీపీలో సానుభూతి పెరిగినా సొంత క్యాడర్లో వ్యతిరేకత పెరిగే ప్రమాదం ఉందన్న విశ్లేషణలు వస్తున్నాయి. మరోవైపు టీడీపీ జనసేన కూటమితో బీజేపీ కూడా కలిసొస్తుందని ఢిల్లీ పెద్దలు తనతో టచ్లో ఉన్నారంటూ పవన్ చాలా సందర్భాల్లో చెప్పుకొచ్చారు. బీజేపీ టీడీపీ కలయిక కోసం కమలం హైకమాండ్ దగ్గర చివాట్లు కూడా తిన్నానని ఆవేదన కూడా వ్యక్తం చేశారు.
ఓట్లు చెల్లకుండా ఉండాలని చెప్పిన ప్రతిపాదనకి ఎంత నలిగిపోయానో నా ఒకడికి తెలుసు. ఈ రోజున అందరూ ఎమ్మెల్యేలు, ఎంపీలు ఏదన్నా అవుదాం అనుకుని దాన్ని ఓటు అందరూ బలంగా ఉన్నారు ఈ రోజున. ఈ బలానికి కారణం నేను పడ్డ మామూలు నలుగుడు కాదు. దీనికి ఎన్ని చీవాట్లు తిన్నానో జాతీయ నాయకుల దగ్గర మీకు తెలియదు, అన్ని చీవాట్లు తిన్నాను. నేను ఒకటే రెండు చేతులు పెట్టాను, సార్ మా రాష్ట్రం సార్, ప్లీజ్ సార్ ప్లీజ్, ఇంతే దండం పెట్టి దండం పెట్టి ఈ రోజున జరిగింది. నేను ఎప్పుడు పార్టీ జనసేన పార్టీ ప్రయోజనాలు ఆలోచించాలా, ఆంధ్రప్రదేశ్ ప్ర ప్రజల ప్రయోజనాలు, తెలుగు ప్రజల ఐక్యత ఆలోచించాలి.
అయితే టీడీపీతో పొత్తు విషయంలో కమలం పెద్దల్లో ఇప్పటికీ భిన్నాభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. నిన్నటికి నిన్న సీట్ల విషయంపై బీజేపీ పెద్దలతో పవన్ చర్చించబోతున్నారంటూ వార్తలొచ్చాయి. ఢిల్లీ ఫ్లైట్ ఎక్కబోతున్నారంటూ హడావుడి జరిగింది. కానీ చివరకు బీజేపీ పెద్దల ప్రమేయం లేకుండానే టీడీపీతో కలిసి ఉమ్మడి అభ్యర్థుల్ని ప్రకటించడం జరిగింది. మరోవైపు పొత్తులపై నిర్ణయం తమ చేతుల్లో ఏమీ లేదని, అంతా హైకమాండ్ నిర్ణయమే అని ఏపీ బీజేపీ ప్రకటిస్తోంది. అంటే టీడీపీ జనసేన అభ్యర్థుల్ని ప్రకటిస్తున్న కమలం పెద్దలు అంతలా హైరానా పడ్డం లేదంటే హైకమాండ్ నుంచి స్టేట్ బీజేపీకి ఓ స్పష్టమైన సమాచారం వచ్చి ఉండొచ్చన్న టాక్ అయితే రాజకీయ వర్గాల్లో ఉంది. ప్రస్తుతం యాభై ఏడు స్థానాలకు అభ్యర్థుల్ని టీడీపీ జనసేన పెండింగ్లో పెట్టాయి. ఇదంతా బీజేపీతో పొత్తు కోసమే అన్నది పవన్ చెప్తున్న మాట. పర్ సపోజ్ బీజేపీతో పొత్తు ఖరారై జనసేన కంటే ఎక్కువ సీట్లు ఇస్తే పరిస్థితి ఏంటి అన్న ప్రశ్న కూడా వస్తోంది. పదేళ్ల చరిత్ర ఉన్న పార్టీ, గత ఎన్నికల్లో నూట ముప్పైకి పైగా స్థానాల్లో పోటీ చేసిన పార్టీ పట్టుమని పాతిక సీట్లకు కూడా పట్టుబట్టకపోవడం ఏంటి అన్నది రాజకీయ వర్గాల్లో ప్రస్తుతం నడుస్తున్న బిగ్ డిబేట్.